చాలా పెద్దగా చేద్దాం పెళ్లి అంటే వద్దు అని చెప్పేసి సింపుల్ గా చేసుకుందాము వద్దు అని చెప్పి గుళ్ళో పెళ్లి చేశారు. ఎవరిని పిలవలేదు.
నీ పెళ్ళి ఎక్కడైందమ్మా?
సేమ్ మేడం, గుళ్ళోనే అయింది.
వీళ్ళ కొడుకుతోటే అయింది నీకు?
వాళ్ళ కొడుకుతోటే అయింది.
ఇద్దరికి గుళ్ళో పెళ్ళయింది, అది కూడా మీ అబ్బాయితో పెళ్ళయిందని చెప్తున్నారు. ఏంటమ్మా ఇది? ఎంత కట్నం ఇచ్చి చేసుకున్నావమ్మా?
ఐదు లక్షలు ఇచ్చామండి.
నువ్వు ఐదు లక్షలు కట్నం. నువ్వమ్మా?
నేను పది లక్షల వరకు ఇచ్చాను.
ఏంటమ్మా వాళ్ళు చెప్పేది నిజమేనమ్మా?
లేదమ్మా, అంతా అబద్ధం.
అంత అబద్ధమేనా? నీ సమక్షంలోనే ఈ అమ్మాయికి పెళ్లి చేసావు నీ కొడుకునిచ్చి, మళ్ళీ ఆ అమ్మాయికి నీ సమక్షంలోనే పెళ్ళయింది, మళ్ళీ సింపుల్ గా అబద్ధం అమ్మా అని చేతులు దులిపేసుకుంటావేంటమ్మా?
ఎందుకు ఆ అమ్మాయిని చేయాల్సి వచ్చింది? ఈ అమ్మాయితో నా కొడుకు సుఖంగా లేడండి.
ఏ భార్య అయినా నాకు ఒకడే భర్త ఉండాలి, తన లైఫ్ లో నేనే భార్యనై ఉండాలంటది. నీ నీకు పెళ్ళయింది కదమ్మా, నీకు ఇంకొక ఆడది నీ లైఫ్ లోకి వస్తే నువ్వు ఇట్లాగే మాట్లాడతావా?
ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి వాళ్ళ అబ్బాయి ఎక్కడ ఉన్నాడు? మళ్ళీ ఇంకొక అమ్మాయిని మనం మళ్ళీ పెళ్లి చేస్తుండా?
పెళ్లి చేసుకున్నాడేమో అని మాకు అనుమానం.
అదేమో మాకు అనుమానం.
నా కొడుకు ఆ అమ్మాయి నచ్చింది అంటే చేశానంతే.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సునీత. పెళ్లి అనగానే అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి చేయాలంటారు. కొంతమంది చేసి చేసుకున్నా కానీ ఆ పెళ్లిళ్ళు ఎంతవరకు సక్సెస్ అవుతాయి అనేది ఎవరూ చెప్పలేరు. అయితే కొంతమంది తెలియకుండా చేసిన కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల వాళ్ళ జీవితానికి అపారమైన ఒక నష్టం కలిగిందని ఇద్దరు యువతులు మన స్టూడియోకి రావడం జరిగింది. మరి వాళ్ళకి జరిగిన నష్టం ఏంటి, అసలు వారు ఎక్కడి నుంచి వచ్చారు, అన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం అండి, నా పేరు సుష్మా. ఇక్కడ హైదరాబాద్లో కూకట్పల్లిలో ఉంటామండి మేము.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
నమస్కారం మేడం, నా పేరు గీత. మేము ఇక్కడ బోరబండలో ఉంటాం.
ఓకే, ఇద్దరిది ఒకటే సమస్య?
ఆ, ఒకటే సమస్య మేడం.
ఓకే, ఎలా పరిచయం అసలు మీరిద్దరు?
మేడం వీళ్ళ అబ్బాయి సాఫ్ట్వేర్ అని చెప్పి ఇంటికి వచ్చి పెద్దవాళ్ళని అడిగి పెద్దల అనుమతితోనే పెళ్లి చేసేసారండి.
నీకు పెళ్ళయింది వాళ్ళ అబ్బాయితో?
వాళ్ళ అబ్బాయితో పెళ్ళయింది. ఆ మా నాన్నగారు ఇంత కట్నం ఇస్తున్నాం కదా, అందరికీ పిలిచి చాలా పెద్దగా చేద్దాం పెళ్లి అంటే వద్దు అని చెప్పేసి సింపుల్ గా చేసుకుందాము వద్దు అని చెప్పి గుళ్ళో పెళ్లి చేశారు. ఎవరిని పిలవలేదు, జస్ట్ వాళ్ళు మేము ఇంట్లో వాళ్ళమంటే పెళ్లి చేసేసుకున్నాం.
సింపుల్ గా టెంపుల్లో అయిపోయింది మీ పెళ్లి.
సింపుల్ గా టెంపుల్లో చేసేసారు,
నీ పెళ్లి ఎక్కడైందమ్మా?
సేమ్ మేడం, గుళ్ళోనే అయింది. ఆ, సింపుల్ గా పెద్ద ఆ, లేదు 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 ఎక్కువగా
గుళ్ళో అయిపోయింది. పెద్దవాళ్ళని ఎవరిని అటు వాళ్ళని ఇటు వాళ్ళని ఎక్కువగా పిలవలేదు.
ఎవరిని పిలవలేదు.
పిలవలేదు. ఆమె సమక్షంలోనే ఆమెకు తెలిసే అయింది.
ఆహా, ఈ ఈమె వీళ్ళ కొడుకుతోటే అయింది నీకు.
వాళ్ళ కొడుకుతోటే అయింది. సేమ్ ఆమె సమక్షంలో ఆమెకు తెలిసే పెద్దలు మా అమ్మ నాన్న వాళ్ళు చేసేసారు.
చేశారు. గుళ్ళో పెళ్ళయింది.
గుళ్ళో పెళ్లి సింపుల్‌గానే చేశారు.
సరే. అమ్మా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
నేను అమీర్పేట నుండి వచ్చాను.
నీ పేరు?
నా పేరు వనజ.
ఏంటమ్మా వాళ్ళిద్దరూ చెప్తుంటే ఇద్దరికి గుళ్ళో పెళ్ళయింది, అది కూడా మీ అబ్బాయితో పెళ్ళయిందని చెప్తున్నారు. ఏంటమ్మా ఇది? అంటే ఆ buy one get one free offer ఏమైనా నడుస్తుందా మీ స్కీమ్ లో?
అది కాదమ్మా, నా కొడుకు అమ్మాయి నచ్చింది అంటే చేశాను అంతే.
ఆ ఏ అమ్మాయి నచ్చింది? ఈ అమ్మాయిని చూసి నచ్చిందంటే చేసావు. తర్వాత నీ అమ్మ ఈ మీకు నీకెప్పుడమ్మా మ్యారేజ్ అయింది?
నాకు కరెక్ట్‌గా ఆరు నెలలు అవుతుంది.
ఓకే. ఈ ఫస్ట్ ఈ అమ్మాయిని చేసుకున్నాడు, ఆ మళ్ళీ ఆరు నెలల గ్యాప్ లో ఆ అమ్మాయిని చేసేసుకున్నాడు. అంటే నీ కొడుకుకి ఏంటి, చిన్నప్పుడమ్మా నువ్వు ఏ బొమ్మ కనిపించి ఆ బొమ్మ అమ్మ ఇది బాగుంది షాప్ లో ఈ బొమ్మ కొనమంటే అది కొనిచ్చేదానివమ్మ, అక్కడి వరకు బాగుంది. ఇప్పుడు అమ్మాయిల విషయాల్లో కూడా బొమ్మల్లా కొనిచ్చుకుంటూ వెళ్తున్నావా, పెళ్లి చేసుకొని వెళ్తున్నావా? సరే అమ్మా, నువ్వు ఎంత కట్నం ఇచ్చి చేసుకున్నావమ్మా?
ఐదు లక్షలు ఇచ్చామండి.
నువ్వు ఐదు లక్షలు కట్నం.
హ్మ్.
నువ్వమ్మా?
నేను పది లక్షల వరకు ఇచ్చాను.
పది లక్షలు కట్నం. ఇక్కడ ఒక ఐదు, అక్కడ ఒక పది లక్షలు. బాగుంది. అట్లా కొనుక్కుంటూ వెళ్ళిపోతున్నావమ్మా. ఆ కోడళ్ళని అందరినీ మంచిగా కొనుక్కుంటూ వెళ్ళిపోతున్నావు. అవును, మరి వీళ్ళ అబ్బాయి ఎలా పెళ్ళైనాక ఎక్కడున్నావు ఏంటి ఆ పరిస్థితులన్నీ చెప్పమ్మా ఒకసారి. నీకు పె
పెళ్లయింది మేడం. పెళ్లయిన తర్వాత త్రీ డేస్ ఉన్నాం వాళ్ళింట్లో. ఆహ్, తర్వాత వేరే కాపురం పెట్టిచ్చేసింది.
ఆహా, తన దగ్గర ఉంచుకోలేదు, వేరే కాపురం పెట్టేసి.
ఆ! వేరే కాపురం తనే దగ్గరుండి వేరే కాపురం పెట్టిచ్చేసింది. వేరే ఇల్లు చూసి పెట్టిచ్చేసింది.
ఆ మీరిద్దరు ఇక్కడ ఉండండి అని.
పెట్ ఆ! ఇక్కడుండండి అనేసి.
ఉమ్
సరే ప్రైవసీగా ఉంటారు. అంటే జాబ్ చేస్తున్నాడు కదా! అని చెప్పేసి అలా ఉంచుతుందేమో అనుకున్నాం.
ఉమ్
తర్వాత ఒక నాలుగైదు రోజులు, వారం అలా ఉంటాడు. ఉన్న తర్వాత నేను ఆహ్, వర్క్ పని మీద, బిజినెస్ పని మీద పోతున్నాను.
ఉమ్ ఉమ్
ఆహ్, ఒక వన్ వీక్ అలా వస్తాను అని చెప్పేసి ఎళ్తాడు.
ఉమ్
వెళ్ళిన తర్వాత ఫోను చేస్తే స్విచ్ ఆఫ్ వస్తది.
ఉహు
ఇంకా కాల్స్ ఉండవు, మెసేజెస్ ఉండవు, ఏమీ ఉండవు.
ఉమ్
మళ్ళీ ఇక్కడ ఎళ్ళామంటేనేమో అసలు ఆ అత్తమ్మ వాళ్ళ ఇంటికి రానివ్వదు. ఎందుకులే అక్కడే ఉండండి, బావుండండి అంటుంది. పెళ్లై వన్ ఇయర్ అవుతుందండి.
ఉమ్.
పెళ్లి చేసుకొని ఆ త్రీ డేస్ ఉండి వచ్చా
ఈమె మాట్లాడుతుందా? ఈమె ఫోన్ లో టచ్ లో ఉంటుందా నీకు?
ఆ! మాట్లాడుతుంది అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు మాట్లాడు.
అప్పుడప్పుడు మాట్లాడుతుంది. అంతే.
నీ నీ పరిస్థితి ఏంటమ్మా? నీకు పెళ్ళైన తర్వాత మీరు ముందే విడి కాపురం పెట్టేశారా లేకపోతే వీళ్ళ ఇంటికి?
లేదు మేడం. ఒక నాలుగు రోజులు మాత్రం ఆమె దగ్గర ఉంచుకుంది. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయికి ఇష్టం లేదు. మనం పక్కకెళ్ళిపోదాం అని చెప్పి చెప్పాడు. చెప్తే నా కొడుకు మాట నేనెందుకు కాదనాలి.
ఉహు
మీ ఇద్దరికి ఇష్టమైతే నేను వేరు కాపురం పెట్టిస్తా అని చెప్పేసి ఈమె చెప్పేసరికి మేము పక్కన వేరే ఆ!
ఉహు మీరు కూడా వేరే కాపురం పెట్టేశారు.
బోరబండకెళ్ళిపోయాము మేడం. వేరే కాపురం పెట్టాము.
ఆ
పెట్టిన ఒక పది రోజులు మాత్రమే ఇంట్లో ఉన్నాడు. ఆ తర్వాత నేను జాబ్ చూసుకుంటా అది ఇది అని చెప్పేసి బయటికెళ్ళిపోయాడు.
ఉమ్.
బయటికెళ్ళేసి ఇంక సరే చేస్తున్నాడు కదా! ఎక్కడో ఒక దగ్గర అని. అప్పుడప్పుడు not reachable వస్తున్నాయి. ఇంక పూర్తిగా స్విచ్ ఆఫ్ అయిపోయింది ఫోనయితే. అసలు మొత్తానికి పని చేయదు.
ఆహా, నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత కూడా నువ్వు కాల్స్ ట్రై చేసేదానివి, కాకపోతే స్విచ్ ఆఫ్ వచ్చేది.
హ్మ్. ట్రై చేస్తూనే ఉండేదాన్ని. ఆ! ఒక టెన్, ఫిఫ్టీన్ డేస్ బానే మాట్లాడేవాడు. ఆ తర్వాత ఏమైపోయిందో ఏంటో ఇంకా ఫోను మొత్తానికి పని చేయకుండా స్విచ్ ఆఫ్ అయిపోయింది.
ఉమ్. చూసుకోవడం ఎలా చూసుకో, కొట్టడం తిట్టడం అలాంటివి ఏమైనా చేసేవాడు?
అలాంటివేం లేదు.
మంచిగానే ఉండేవాడు. ఆ!
మామూలుగానే చూసుకునేవాడు.
ఆ! ఈమెకి ఇష్టమయ్యే ఈమె
నీతో అమ్మా?
ఆ!
పాపం.
బానే ఉంటాడు మేడం. కొట్టడం, తిట్టడం ఏమీ లేవు.
ఉమ్,
ఒక అంటే పదిహేను రోజులకు ఒక రెండు, మూడు రోజులొస్తాడు. ఆహ్, మళ్ళీ ఆఫీస్ వర్క్ మీద నేను వెళ్తున్నా అంటాడు. ఖతం ఇంకా అంతే మెసేజెస్, కాల్స్ ఏమీ లేకుండా అసలు ఇంకా ఏది ఏం
అసలు
ఉమ్,
కూడా పట్టించుకోరు.
రెస్పాన్సే ఉండదు మొత్తానికి.
రెస్పాన్స్ ఉండదింకా కంప్లీట్‌గా.
ఓకే. ఉమ్,
ఈమెకు ఫోను చేస్తే బిజీ ఉన్నాడేమోలే ఎందుకు అలా డిస్టర్బ్ చేస్తారు అనేసి ఈమె కవర్ చేస్తది.
ఉహుం. ఏంటమ్మా వాళ్ళు చెప్పేది నిజమేనమ్మా?
లేదమ్మా, అంతా అబద్ధం,
అంత అబద్ధమేనా?
అంతా అబద్ధం.
అబ
అంటే ఆ నీ కొడుకుతో వీళ్ళిద్దరికి పెళ్ళవ్వలేదా?
అబద్ధమా? నా కొడుకు చిన్న జాబ్ ఉంది, అది పోయిందమ్మా, వేరే జాబ్ చూసుకొని పోతుండని చెప్పాను వాళ్ళకు. వాళ్ళ మా నా మాట వినట్లేదు.
వేరే జాబ్ చూసుకొని వెళ్ళిందని కాదమ్మా, నీ సమక్షంలోనే ఈ అమ్మాయికి పెళ్లి చేసావు నీ కొడుకునిచ్చి, మళ్ళీ ఆ అమ్మాయికి నీ సమక్షంలోనే పెళ్ళయింది, మళ్ళీ సింపుల్ గా అబద్ధం అమ్మా అని చేతులు దులిపేసుకుంటావేంటమ్మా?
పెద్ద జాబ్ చూసుకుంటారు.
ఆ
ఎందుకు ఆ అమ్మాయిని చేయాల్సి వచ్చింది? ఈ అమ్మాయితో నా కొడుకు సుఖంగా లేడండి.
ఆ నువ్వెలా చెప్తావమ్మా?
మీ మీతో చెప్పాడా సుఖంగా లేడు అని?
నాకు నా కొడుకు చెప్పిండు, వంద నా కొడుకు నాకు చెప్పిండు, అమ్మ నాకు ఎందుకు చేసినావు అమ్మాయి బరాబర్ లేదు, నేను సుఖపడట్లేదు.
ఏం పేరమ్మా నీ పేరు? వనజ. నువ్వెలా చెప్తావమ్మా అట్లా?
ఏమి ఇబ్బంది పెడుతున్నానని
ఆ ఏం
మేము ఏమి ఇబ్బంది పెట్ట
చెప్పారు?
ఆగండి అమ్మ, అమ్మ నేను మాట్లాడుతున్నా ఒక్క నిమిషం.
ఏమైంది
ఆ మీ ఇద్దరికి ఏమైనా గొడవ ఉందా పర్సనల్ గా వాళ్ళ
ఏమీ లేదు.
మాకు ఎటువంటి గొడవ లేదు.
కొడుక్కి నీకు?
ఆ కొడుకు ఎక్కడికెళ్ళినా తనకు ఫోను చేసినా కూడా అసలు సరిగ్గా రెస్పాండ్ అవ్వదు.
ఎటు
చెప్పదు. వాడిని ప్రశాంతంగా ఉండనివ్వరా అని.
మరి మీరు కొడుకుతో మీ ఇద్దరికి గొడవలేనా అని చెప్తుంది
ఏం గొడవలు
ఇప్పుడు
మాకు ఎటువంటి గొడవలు
లేవండి.
వీళ్ళు పెట్టిన టార్చర్కి నా కొడుకు నా దగ్గర లేడమ్మా, నాకు
లేవు.
ఏం టార్చర్ పెట్టాము?
ఫోన్ లేదు పదిహేను
ఏం టార్చర్?
అమ్మ ఏంటా?
రోజుల నుంచి నాకు ఫోన్ లేదు.
ఆగ ఒక్క ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
టార్చర్ అంటే ఏం
ఏం టార్చర్ పెట్టిర్రు వాళ్ళు?
ఏం టార్చర్ పెట్ట
ఏం పెట్ట
మేమేం టార్చర్ పెట్టాం?
అమ్మ నీకు తెలియంది నువ్వు ఊరికనే టార్చర్ పెట్టేశావని నీ ఇష్టానికి నువ్వు చెప్పేస్తావా?
ఇది బాగాలేదంటే దాన్ని చేసిన, చేయడం నా తప్పే చేసిన.
అంటే ఇప్పుడు నేను బాలేకపోతే ఇంకొక ఆమె చేయలేదా?
బ
బాలేదంటే ఏంట? ఆగండి అమ్మా.
ఇప్పుడు దీ ఇద్దరు వల్ల నా కొడుకు నాకు లేకుండా పోయాడు.
ఏ ఏంటి నువ్వు బాలేదు బాలేదంటే ఏదో షాప్ లో బొమ్మలు కొనిచ్చినట్టు కొనిస్తావా కొడుక్కి? ఆ
కొడుకు సంతోషంగా ఉండాలంటే నేనేమైనా చేస్తాను,
కొడుకు సంతోషంగా ఉండాలంటే కనపడిన దానివల్ల పెళ్లి చేసుకుంటూ వెళ్ళిపోతావా?
నేనేమైనా చేస్తాను.
దాని గొంతు కోసుకొని ఏమైనా ఆడపిల్లలా లేకపోతే సంతల బొమ్మలా పశువులా?
సంతోష సంతోషంగా లేము అంటే
ఇప్పుడు నా కొడుకు లేడు, నా కొడుకు నాకు తెచ్చియండి, నాకు
కొడుకు సంతోషం
నువ్వు ఏ ఎక్కడ మనిషి
అంత ఎత్తు కొడుకు దొరుకుతాడా?
నీ కొడుకు సంతోషం కోసం మా జీవితాలు పాడు చేస్తావా నువ్వు?
అండి ఈమా? ఎక్కడ మనిషి అమ్మా అసలు? నువ్వేమన్నా
మీ జీవితాలకు ఏమైంది? బాగానే ఉన్నారు కదండి, ఏమైంది మీకు?
ఆ
ఏం టార్చర్ చేసాము?
ఏమైందా? నీ కొడుకు ఎక్కడ అసలు?
ఏంటి? ఆగం ఆగండి ఆగండి.
ఏడి నాకేం తెలుసు నా కొడుకు.
ఏంటి వాళ్ళ జీవితాలనంతా నువ్వు నువ్వు వాళ్ళ జీవితాలను ఏం చేయాలో అది చేసావు. అసలు ఏ భర్త ఏ భార్య అయినా నాకు ఒకడే భర్త ఉండాలి, తన లైఫ్ లో నేనే భార్యనై ఉండాలంటది. నీ నీకు పెళ్ళయింది కదమ్మా, నీకు ఇంకొక ఆడది నీ లైఫ్ లోకి వస్తే నువ్వు ఇట్లాగే మాట్లాడతావా? ఇప్పుడు వాళ్ళిద్దరు ఆవేదన అదే. నువ్వు ఇంత సింపుల్ గా నా కొడుకుని నాకు తెచ్చియండి, వాడెక్కడికి వెళ్ళిపోయాడా అని గమ్మున కూర్చుంటున్నావు, తెలివితేటలు అనుకుంటున్నావా?
మేడం మేము టార్చర్ చేసాము అని చెప్తుంది కదా! టార్చర్ చేస్తే వచ్చి కూర్చోబెట్టి సర్ది చెప్పి మాట్లాడాలి. మరి ఒక్కసారి కూడా అలా ఎందుకు చేయలేదేంటి?
ఆహా ఆమె లేదు లేదు, ఆమె ఏదో చెప్పాలని టార్చర్ చేశారని ఒక చిన్న పదం వాడింది.
ఆ అమ్మాయి ఈ అమ్మాయి సరిగ్గా లేదని నా నా కొడుకు చనిపోతా అన్నాడు. అంటే సరే అని నెల రోజులు నా దగ్గర పెట్టుకుని వానికి బుద్ధి
ఏంటమ్మా గడియకు ఒకటి
అంటే నీ కొడుకు
మాటలు చెప్పి కొడుకు
ఆహా!
చెప్తున్నావు నువ్వు?
చనిపోతాడంటే మా జీవితాన్ని నువ్వు ఎలా పాడు
పిల్లని చేసిన నేను
చనిపోతాడు అన్నప్పుడు
చేయగలుగుతావు?
ఒక పిల్లని చేసిన.
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి అమ్మా.
తీసుకొచ్చి మమ్మల్ని అడగాలి కదా!
నువ్వు ఆహా నువ్వు ఒక గడియకి ఒకటి చెప్తున్నావు, వాళ్ళేమో టార్చర్ చేశారంట, ఒకసారేమో చనిపోతా అన్నాడంటావు, ఒకసారేమో నా కొడుకుని తీసుకొచ్చి నాకు ఇవ్వండి అంటావు.
ఏం జరిగింది అని.
నీ కొడుకు నీతో ఏం చెప్పకుండానే బయటికి వెళ్ళిపోతాడా? నీ పర్మిషన్ లేకుండానే రెండు పెళ్లిళ్ళు నువ్వు చేసావా?
చెప్పలేడమ్మా, చేసింది మాత్రం నేనే, కానీ మాత్రం నా కొడుకు ఇప్పుడు నా దగ్గర లేడు. నేను ఎవరికి చెప్పుకోవాలా?
చేసింది మాత్రం
అలా
నేను ఎవరి దగ్గరకు
నేనే
ఎలా అలా ఎలా
పోవాలా?
ఒప్పుకుంటావు?
చెప్తారు అండి. అలా ఎలా చేస్తుంది రెండు పెళ్ళిళ్ళు?
ఎవరి దగ్గర పోవాలండి?
నేను సాతగాని తల్లిని అయిపోయినా.
ఆ చేతగాని తల్లివా నువ్వు? చేతగాని తల్లివి కాదమ్మా, చాలా తెలివి కళ్ళ తల్లివి. అందుకే కొడుక్కి ఏది అడిగితే అది టిక్ మార్క్ పెట్టుకుంటూ చూసిన బొమ్మలల్లా కొనిచ్చినట్టు, ఏదో షాపింగ్ మాల్స్ లో మ్యాన్క్యూస్ వేసిన డ్రెస్సులు ఇది బాగుంది ఇది బాగుందని సెలెక్ట్ చేసినట్టు ఆ పిల్లల్ని సెలెక్ట్ చేసి ఒక్కొక్కరిని ఇచ్చి పెళ్లి చేసావు.
ఇప్పుడు ఎక్కడున్నాడో అడగండి మేడం.
అది కూడా మళ్ళీ చాలా తెలివిగా ప్లాన్డ్ గా టెంపుల్లోకి తీసుకెళ్లి ఎవ్వరు చుట్టాలు లేకుండా చుప్ చాప్ గా చేసేసి నా ఏంటి ఈ మన ఏంటంటే అదొక డిఫరెంట్ కైండ్ ఆఫ్ మైండ్ అంటారు దీన్ని. ఆ ఇంట్లో వరకు ఆ కొద్ది రోజులు ఉంచుకోవడం, మళ్ళీ బయటికి పంపించేయడం, మళ్ళీ ఆ అమ్మాయిని తీసుకొచ్చావు సేమ్ కహాని, మళ్ళీ సేమ్ అంతే ఇంట్లో ఉంచుకున్నావు, మళ్ళీ బయటికి పంపించేసావు. మళ్ళీ ఇప్పుడు ఏంటయ్యా అంటే ఇద్దరి మీద కలిసి తప్పేస్తున్నావు. ఏంటమ్మా ఇది?
పెళ్ళికి ముందు కూడా ఎవరిని పిలుచుకోకండి, మనం సింపుల్ గా చేసుకుందాం అన్నట్టు చెప్పారు.
ఆహా, ఈ మాట కూడా చెప్పిందా? పెళ్లికి ముందు ఎవరిని పిలవద్దు.
ఎక్కువ ఆడంబరాలు వద్దు అన్నట్టు చెప్పారు.
అంటే మేమేదో మహోత్తమురాలు అనుకున్నామన్నమాట.
ఆహా, మీకు కూడా అంతే చెప్పిందా?
అంటే అలా చెప్తుంటే హ్మ్.
ఆ మా మరి మహానటి ఆవిడ. ఆ తెలుస్తూనే ఉంది.
అలా
ఆహా, అది కాదమ్మా, ఆ మాట నువ్వు నువ్వేమైనా టార్చర్ పెట్టావా వాళ్ళ కొడుకుని?
ఎంతో ప్రేమ. నేను ఏం టార్చర్ పెట్టలేదు మేడం.
మా
ఒక్కరోజు కూడా నేను ఒక్క
ఓకే
మా మధ్యలో ఎలాంటి గొడవలు లేవు మేడం.
మాట కూడా
సరే, అయితే మరి మీరిద్దరు ఎలా కలిసారు? ఆ అమ్మాయి నీకెలా పరిచయం? నువ్వు తనకెలా పరిచయం?
ఈ మధ్య చాలా రోజుల నుంచి ఇంటికి రావట్లేదు మేడం.
మేము ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది మేడం, అసలు చేస్తే కూడా ఫోన్ స్విచ్ ఆఫ్
స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఉమ్.
వస్తుంది.
స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి వాళ్ళ ఇంటికి, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం.
ఆహా, మీరు ఫస్ట్ పెళ్లి చేసుకుని వెళ్ళారు కాబట్టి ఆవిడ ఇల్లు ఐడియా ఉంది, అక్కడికి వెళ్ళారు.
ఆ అదే అక్కడికి వెళ్ళిపోయాం.
అక్కడ హ్మ్.
నువ్వు కూడా అంతేనమ్మా?
నేను అంతే మేడం పోయాను. వెళ్ళిన తర్వాత చెప్పాను. మరి ఇట్లా అబ్బాయి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అంటే, ఏమో ఎక్కడున్నాడో వస్తాడులే అనేసి
మరి ఆ అమ్మాయిని చూసి నువ్వు షాక్
అక్కడికి కూడా ఆమె
అట్లా.
అవ్వలేదా అమ్మా? తనెవరు?
అంటే తను నేను ఇట్లా ఒక మూడు, నాలుగు రోజులు కంటిన్యూ‌గా వెళ్లి అడుగుతున్నాను మేడం. అప్పుడు
ఉమ్.
ఆ తర్వాత నేను కూడా టూ డేస్ నుంచి తిరుగుతూనే ఉన్నా కానీ ఆమె లేదు
తను అక్కడ కనిపించింది. కనిపిస్తే అసలేంటి ఏంటి ప్రాబ్లమ్ అని అడిగితే, ఇలా మా అత్తగారిల్లు, ఈ అబ్బాయి తనకు పెళ్లయింది.
ఉహు.
తను రావట్లేదు. ఫోన్ అట్లా స్విచ్ ఆఫ్ ఉంది అనేసి టెన్షన్ పడి వచ్చాను అనేసి అంది.
అని నేను చెప్పేసాను.
అప్పుడు మీ ఇద్దరికి
తే అంటే
అప్పుడు తెలిసింది,
తెలిసింది మహాతల్లి చేసిన
ఇద్దరు నంబర్
తెలియకుండానే
డ్రామా.
ఆ!
ఉమ్.
ఇద్దరు మళ్ళా సరే ఇద్దరు నంబర్స్ సేమ్ ఉన్నాయని చూస్తే తనకి వేరే నంబర్ ఉంది.
ఒక
నా దగ్గర వేరే నంబర్ ఉంది.
నెంబర్లు కూడా వేరే వేరే నెంబర్లు ఇచ్చాడు, మార్చి
ఆహా, సిమ్ కార్డులు కూడా
సిమ్ కార్డ్
వేరే వేరే
వేరు వేరు.
ఆ!
నెంబర్లు.
ఆ, అది అంటే దీన్ని ఏమంటారంటే అతి తెలివితేటలు అనమాట.
ఆ నెంబర్లతో కాల్
ఇది ప్రీ ప్లాన్డ్ గా వాళ్ళు తల్లి కొడుకు చేసిన ఇది అనమాట, ప్లాన్డ్ గా.
అడిగితే నాకేం తెలీదు, మీరే కనుక్కోండి, మీరు మీరు భార్యాభర్తలు ఏమైనా చేసుకోండి అని చెప్పారు.
సో ఇప్పుడు అందుకు మీరిద్దరు ఇక్కడికి వచ్చారు.
త
ఆ అబ్బాయి ఎక్కడికి?
మాకైతే న్యాయం కావాలి మేడం.
ఆ, ఆ,
మా పెళ్లై వన్ ఇయర్ అవుతుంది మేడం. ఈవిడ పెళ్లయ్యి ఆరు నెలలవుతుంది.
ఆరు నెలలు
ఉమ్,
అంటే ఇప్పుడు నాకు పెళ్లయిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత తనని మళ్ళీ పెళ్లి చేసింది.
ఉమ్,
పెళ్లయిందంటే మళ్ళీ ఇప్పుడు ఇద్దరి దగ్గర ఉన్న నంబర్‌లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. ఇద్దరి దగ్గరికి లేడు.
ఉమ్,
అంటే ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి వాళ్ళ అబ్బాయి ఎక్కడున్నాడు? మళ్ళీ ఇంకొక అమ్మాయిని ఏమైనా మళ్ళీ పెళ్లి
ఉమ్.
పెళ్లి చేసుకున్నాడేమో అని మాకు అనుమానం.
చేస్తుండా? అదేమో మాకు అనుమానం. మరి ఏంటి అని అడిగితే తనేం చెప్పట్లేదు.
ఏంటమ్మా ఒక్- ఒక్క నిమిషం, ఏంటమ్మా వాళ్ళకి ఏం సమాధానం చెప్తావమ్మా? ఇద్దరు వచ్చి ఆడపిల్లలు అడుగుతున్నారు, నువ్వట్లా జాలిగా చేసిందంతా చేసి జాలిగా మొహం పెట్టి ఇక్కడ కూర్చుంటే అవ్వదు. ఎక్కడున్నాడు నీ కొడుకు, ఏం చేస్తున్నాడు?
నా కొడుకుంటే నాకు ఈ బాధ ఎందుకు వచ్చినమ్మా, తనతోనే మాట్లాడేటోన్ని. ఇప్పుడు నా కొడుకు లేడమ్మా, నేను అది బాధపడుతున్నా.
నీ ఆ?
నా కొడుకు వచ్చిన తర్వాత పంచాయతీ పెట్టండి,
నువ్వు చాలా అమ్మా, ఆహా, నువ్వు సింపతి
ఇంటికెళ్తే మేడం ఇంకొకటి
నా కొడుకు వచ్చిన తర్వాత పంచాయతీ పెట్టాలా?
అమ్మా
ఇంటికెళ్తే కూడా
ఇప్పుడు నేనేం చెప్తాను, ఆడు ఎక్కడున్నది, నాకు బతికిండా సచ్చిండా కూడా నాకు తెలియదు.
ఆమె సింపతి గెయిన్ చేయాలని చూస్తుంది లిటరల్లీ.
నాకు తెలియదు. ఇంటికెళ్తే కూడా వాడి ఇష్టం, వాడు ఇంకొక పెళ్లి చేసుకో చేసుకుంటాడు, మీరు నచ్చకపోతే ఏంటి ఇప్పుడు అన్నట్టు మాట్లాడుతుంది మేడం. మా జీవితం ఏంటో మాకు అర్థం కావట్లేదు.
ఏ అమ్మ ఈ వీళ్ళిద్దరు సరిపోరు, ఇంకొక కొత్త ఆమె ఎవరో నచ్చిందంటే ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా ఇచ్చి పెళ్లి చేస్తావా నువ్వు?
నేను అలా మాట్లాడేది దానికి అర్థం ఆ అమ్మాయికి అట్లా అర్థమై
ఆ
మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అన్నట్టు.
నేను మీ ఇద్దరిని చేసినందుకు భగవంతుడు నాకు పాపమేమని అంటగట్టి ఇంకో నన్ను చేసుకున్నాడో ఏమని నేను కదా ఒకటే అన్నానమ్మా. ఆమె అపార్థం చేసుకుంది నేను అన్నమాట.
అక్కడ మాట్లాడింది వేరే, ఇక్కడ కాదమ్మా.
నేను అన్నది వేరు. ఆ
నువ్వు ఈ అమ్మాయికి చేసిన తర్వాత ఈ అమ్మాయిలు ఏమన్నా లోపం ఉండి పిల్లలు పుట్టలేదు అట్లా అనుకుంటే ఓ నాలుగైదు సంవత్సరాలు చూసిన తర్వాత కదా ఎవరన్నా పోని నీ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆలోచించి నీలాంటి అత్తలు ఇంకా ఉన్నారు కాబట్టి ఈ సొసైటీలో పిల్లలు పుట్టట్లేదు అట్లా అనుకుంటే ఏదైనా మైనస్. ఆ అమ్మాయికి పెళ్ళయింది వన్ ఇయర్ కూడా కాలేదు, మళ్ళీ ఇంకొక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసేసావు దేనికి? అవును నువ్వు కట్నం డబ్బులు ఎంత తీసుకున్నావు? పదిహేను లక్షలు తీసుకున్నావు ఆ అమ్మాయి దగ్గర, ఐదు ఐదు ఆ అమ్మాయి దగ్గర పది లక్షలు మొత్తం.
ఐదు లక్షలు మేడం.
బంగారం కూడా పెట్టారమ్మా?
ఆ! పెట్టారు మేడం. ఓ ఇవి కావాలి, అవి కావాలి అనేసి ఇరవై తులాల దాకా పెట్టించుకుంది.
కోరికలు మళ్ళీ.
నేను తీసుకున్నా, నేను ఏం చేసుకోలేనండి. వాళ్ళ డబ్బులతో వాళ్ళకి బంగారం చేయించాను, ఒక ల్యాండ్ తీసుకున్నాను అంతే. అంతకు మించి
తను అది
ఆహా ల్యాండ్
నేను వాళ్ళ డబ్బులు
కూడా కుదపెట్టుకున్నాడు
కాదమ్మా.
ల్యాండ్ ల్యాండ్ అంటే మా
మేడం. నా దగ్గర గోల్డ్ కూడా కుదపెట్టుకున్నాడు మేడం.
ఆ
బంగారం తీసుకొని ల్యాండ్ తీసుకుంది.
అది నా దగ్గర లేదు.
ఆ ల్యాండ్ తీసుకున్నాను, వాళ్ళ డబ్బులు నేను వాళ్ళ వాళ్ళకే నగలు చేయించాను, మిగిలిన
అంటే మనకే ఉంటుంది కదా అనేసి.
అమ్మ ల్యా ల్యాండ్ విషయాలు ఇప్పుడు ఆ ల్యాండ్ విషయం పక్కన పెట్టేసేయి.
ఇచ్చేసాను.
ఆ అమ్మాయి కట్నం ఈ అమ్మాయి కట్నం తీసుకున్నాడు, ఇప్పుడు నీ కొడుకు కనిపించకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి నువ్వేం ఆన్సర్ చేస్తావు? నువ్వు దగ్గరుండి పెళ్లి చేస్తున్నావు, నీకు తెలియకుండా నీ కొడుకుంటాడా?
నేనేం చేయాలి, నా కొడుకు లేడు కదా, నా కొడుకుంటే ఏదో ఒకటి నేను చెప్పేదాన్ని. నా కొడుకు లేడు, నాకు
నువ్వు మాట్లాడకుండా ఉంటావా?
ఖచ్చితంగా ఆమెకు తెలుసు మేడం,
తెలియదండి, నాకు
తెలుసు
కానీ ఆమె
తెలియదు,
మేడం. ఖచ్చితంగా తెలుసు మేడం.
చెప్పట్లేదు. నాకు తెలియదనే చెప్తుంది, కానీ ఆమెకు తెలుసు ఖచ్చితంగా.
తెలియదండి.
నువ్వు నువ్వు జాగ్రత్తగా నువ్వు నిదానంగా
ఈ అమ్మాయి దగ్గర సుఖం లేదంటే ఆ అమ్మాయి దగ్గర చేశాను. ఇప్పుడు ఆ అమ్మాయి దగ్గర కూడా ఏం చేసిందో, నా కొడుకు ఏం టార్చర్ పెట్టిందో
అంటే ఇప్పుడు
నువ్వు తెలివిగా మాట్లాడుతున్నానని అనుకోకు.
మీకు తెలుసా? నాకు తెలుసా? మరి
ఇద్దరు గొంతులు కోసి మళ్ళీ తిరిగి రివర్స్ లో అమ్మాయి మా వాళ్ళకి ఏం టార్చర్ పెట్టిందో, ఎక్కడికి పంపించారో.
నా కొడుకు మంచోడు అమ్మ, మంచోడు. నేనే చేసిన తప్పు పెళ్లి, రెండో పెళ్లి. కానీ ఇప్పుడు నా కొడుకు లేకుండా చేసిండ్రు నాకు.
నువ్వు మంచి నీ కొడుకు కోరినట్టు నువ్వు పెళ్లి చేసి నా కొడుకు మంచోడు అంటావేంటి? వాడికి నాలుగు తగిలిచ్చి నువ్వు బుద్ధి చెప్పాలి, కానీ ముందు నీకు తగిలించాలి, అప్పుడు వాడికి బుద్ధి వస్తుంది. ఎక్కడ దాచావు నీ కొడుకుని చెప్పు.
నాకు తెలియదమ్మా,
లేదు మేడం. ఖచ్చితంగా తెలుసు.
తెలియకుండా మరి వాడు వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు ఇద్దరు ఆడపిల్లలకి?
తెలుసు. ఖచ్చితంగా తెలుసు.
నాకు తెలుసుంటే వాడిని తీసుకొని వచ్చేదాన్ని కదా.
ఆ నీకు తెలియకుండా నీకు చెప్పకుండా నీ మీరు మీరు ఫోన్లు మాట్లాడుకుంటారు. ఆ ఇద్దరు పిల్లలేమో అమాయకంగా నీ ఇంటికి వచ్చి వెళ్తూ ఉండాలి అస్తమానం.
నా దగ్గర వాడి నెంబరు లేదు, కానీ వెళ్ళేది నాకు చెప్పలేడమ్మా. నా మాట నమ్ముండ్రమ్మా, నా మాట.
నీ నిన్న ఆహా ఇన్ని చేసి అది అర్థమైందమ్మా.
అమ్మ మేడం అస్సలు నమ్మకండి మేడం. అన్ని ఇట్లా అమాయకంగా ఉండి అందరి కొంపలు ముంచేస్తుందామా.
లేదు లేదు ఆ ఆ అమ్మ ఆ అమ్మ ఆమె ఒక ప్లాన్డ్ గా ఆమె గాని ఆమె కొడుకు కానీ ఒక ప్లాన్డ్ గా ప్రీ ప్లాన్డ్ గా చేస్తున్నారు ఇవి, నాకు అర్థం అవుతుంది.
తల్లి కొడుకు అన్ని తెలుసు, కావాలనే చేస్తున్నారు.
కాదమ్మా ఇప్పుడు మరి నీ కొడుకు ఇన్ని రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాడు కదా, ఇంకేదన్నా కొత్త సంబంధం చూసి చేస్తున్నావా వాళ్ళు అన్నట్టుగానే? ఆ చెప్పు
చేసే ఉంటది
చేస్తే
సమాధానం.
మేడం.
చేస్తుండొచ్చు ఖచ్చితంగా.
చేసే ఉంటది.
వాడికి నచ్చితే చేసుకుంటాడు, మీదేంటి ఇప్పుడు అన్నట్టు ఆమె ఏమైనా చేసుకోండి.
అమ్మ నువ్వు అట్లా సైలెంట్ గా ఉంటే అవ్వదు. నేను ఇప్పుడే పోలీసులకి మా టీం వాళ్ళకి చెప్పి పోలీసులకి కాల్ చేపిస్తున్నా, నీ ఇష్టం. నువ్వు మర్యాదగా నిజం చెప్తావా, జాగ్రత్తగా ఒప్పుకొని ఏమైంది ఏంటని పిన్ టు పిన్ నాకు చెప్పాల్సిందే ఇప్పుడు. చెప్పు వనజ. నువ్వు అట్లా ఉంటే మాత్రం నోరు మెదపకుండా ఉంటే మాత్రం బాగో చెప్తున్నా.
అవునమ్మా, నేను చేసిన తప్పే. ఎందుకంటే ఆడపిల్లల వాల్యూ నాకు తెలియలేదు. నాకు మగపిల్లాడే, నా కొడుకు ఏది నచ్చితే అది ఇచ్చానే అనుకున్నా. ఆ ఇవ్వడంలో నాకు డబ్బు లోటు వచ్చింది. మంచి కోడలు దొరికింది, మంచి కట్నం దొరికింది అని ఈ అమ్మాయిని చేసుకున్నా. మా ఆశలు అక్కడికి తీరలేవు. నా కొడుకు తినాలి, మా ఆశలు అక్కడికి తీరకపోయేసరికి ఇంకా డబ్బు కావాలి అంటే నా కొడుకు రెండో పెళ్లి చేద్దామని ఆలోచన నాది,
నీ డబ్బు కోసం ఇద్దరు
డబ్బు
అట్లని మా జీవితం నువ్వు పాడు చేస్తావా?
గొంతులు కోస్తావు.
ఆలోచన నాదే. మేము ఇలా ఇంకో రెండో అమ్మాయిని చూడడానికి కూడా కారణమే కారణం ఎలా జరిగింది అంటే, నా కొడుక్కి నచ్చినవన్నీ ఇస్తాను, బిల్డింగ్లు కట్టాలి, ఇండ్లు కట్టాలి, ఇలా చెయ్యాలి.
నీ కొడుక్కి నచ్చినవన్నీ ఇచ్చుకుంటూ వెళ్తే ఏంటమ్మా ఇది?
ఎంతమంది అమ్మ
నువ్వు
ఇంకా ఎక్కువ కట్నం వచ్చిన అమ్మాయి అయితే
ఇంకెంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు
ఆమె చూడు ఎంత
చేద్దామనుకుంటున్నావు?
ఇంకా ఎక్కువ.
సంతోషపడుతుందో
ఇంకెంతమంది?
ఈ అమ్మాయి ఐదు ఐదు లక్షలు తెచ్చింది, ఇంకొక అమ్మాయి పది లక్షలు తెస్తుంది.
ఈ అమ్మాయి. ఏమకి
ఆ ఇంకో అమ్మాయి ఇరవై
అంటే ఇంకొక
ఆహా
లక్షలు ఆ ఇరవై
ఇరవై లక్షలు తెస్తే అమ్మాయి తెచ్చి
ఆశతో నేను చేశాను.
లక్షలు
ఒక్క నిమిషం, ఆ ఆమె మొహంలో చూసారు అసలు ఒక ఒకలాంటి చంద్రముఖి కనపడుతుంది, తాండవం ఆడుతుంది. ఆ నాకు ఇంకా డబ్బు కావాలి, డబ్బాశ కనపడుతుంది, లిటరల్లీ డబ్బాశ. అమ్మాయి ఆమె చెప్తుంది.
అంటే డబ్బుల కోసం అని ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావా నువ్వు?
అలా కాదమ్మా వనజ, వాళ్ళిద్దరి కోసం వాళ్ళిద్దరిని గొంతు కోసేసావు నువ్వు లిటరలీ చెప్పాలంటే. ఆ నేను నాకు డబ్బాష డబ్బాష, ఇప్పుడు ఇంకొక అమ్మాయి ఇరవై లక్షలు తెస్తే మళ్ళీ ఇంకొక దాన్ని ఇచ్చి చేస్తావా నీ కొడుక్కి?
ఆ మళ్ళా ఇంకా మళ్ళీ ఇంకా పది లక్షలు ఎక్కువ వస్తే ఇంకో దాన్ని కూడా వేసిద్ది మేడం.
ఖచ్చితంగా చేస్తుంది మేడం. డబ్బు కోసమే, డబ్బు కోసమే ఆశపడింది.
ఏం చేస్తున్నావమ్మా డబ్బంతా?
కొడుక్కి కష్టపడాలి, పొదుపు చేసుకోవాలి అని చె- చెప్పడం లేదు.
వాడినేమో అట్లా విచ్చలవిడిగా రోడ్ల మీదకి వదిలేస్తున్నావు, వాడికి ఉద్యోగం లేదు, వచ్చిన కట్నాన్నేమో మంచిగా ఈమెకు వడ్డీలు తిప్పుకొని
జాబ్ చేస్తున్నాడు, లవ్ చేస్తున్నాడు. పెళ్లికి ముందు చాలా గొప్పలు చెప్పారు మేడం వీళ్ళు.
అన్ని ఉన్నాయని చెప్పు.
సాఫ్ట్వేర్ జాబ్ అది ఇది అని చెప్పిండు.
ఆ అన్నీ ఉన్నాయి.
ఒక టెన్
ఓ ఆడ ఇల్లు
అసలు అసలు వాడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడో ఎక్కడ తిరుగుతున్నాడో మీ కట్నాలు తీసుకొని తినుకుంటూ.
డేస్ బయటకు వస్తే అమ్మాయి కోసం
ఈమె కొడుకుని అట్లా గాలికి వదిలేసింది శుభ్రంగా.
ఎక్కడున్నాడో కూడా ఆమెకు తెలుసు మేడం.
ఇప్పుడు ఎక్కడున్నాడు చెప్పమ్మా, నోరు తెరిచి.
తెలియదమ్మా ఎక్కడున్నా, నాకు నిజంగా
తెలుసు మేడం, ఖచ్చితంగా అర్థం.
నిన్ను ఇంక చెంప పగల కొడతా ఇప్పుడు కరెక్ట్ గా చెప్పలేదంటే. చెప్పు ఎక్కడున్నాడు నీ కొడుకు?
విజయవాడలో పెట్టాను, ఇంకో పెళ్లి చేసి పెట్టాను.
విజయవాడలో పెట్టావు.
చూసారా మేడం,
చూసారా మేడం, ఇది ఎంతవరకు న్యాయం?
ఇది
అమ్మ నిన్నిట్లా వదిలేస్తే విజయవాడ కాదు హైదరాబాదు, విజయవాడ, ఏ
గల్లీకి ఒకదాన్ని యూజ్
ఇంకా
ఆ
చేస్తుంది. ఇంకా
ఎంతమందిని తెచ్చి పెళ్లి చేస్తాడో ఒకసారి అడగండి మేడం.
ఇంకా ఎన్ని ఊర్లు ఉన్నాయో అందరినీ కొడుక్కిచ్చేసి.
ఇంకా ఉండొచ్చు,
ఏమ్మా మూడు పెళ్లిళ్ళేనా ఆపావా, ఇంకా ఉన్నాయా? నీ కొడుకుని ఇంకా ప్రోత్సహిస్తున్నావా చేసుకొని?
ఇంకా ఉండొచ్చు మేడం ఖచ్చితంగా.
నీ కొడుకు ఒక మహారాజు కదా.
లేదండి, రీసెంట్ గానే పెళ్ళి అయింది, రెండు నెలలు.
అసలు ఆమె ఒక్క నిమిషం
దగ్గర ఉండే చేసారా మళ్ళీ?
దగ్గరుండే చేస్తుంది.
అమ్మా,
ఇరవై లక్షలు
ఆ
లేదు లేదు మాట్లాడకద్దు. అసలు ఆమెలో అసలు ఆ పశ్చాత్తాపం కానీ ఏం లేదు.
అక్కడ అమ్మాయి ఒకతే కూతురు, ప్రాపర్టీ అంతా అమ్మాయి
ఆగ ఆగండి అమ్మ. ఏంటమ్మా నువ్వు అందరు ఇట్లా టార్గెట్ చేస్తావా అందరినీ?
అలా చేసాం.
అసలు ఎట్లా చేసుకుంటావు సంబంధాలు, ఎలా వెళ్తావు వాళ్ళ ఇంటికి? ముందు మీ ప్లాన్ ఏంటి చెప్పండి. అంటే కాస్త అందరికీ తెలుసు, కాస్త జాగ్రత్త పడతారు తల్లిదండ్రులు చూసి.
మాలాగా నువ్వు కూడా ఒక ఆడదానివే కదా, అలా ఎలా చేయాలనిపించింది నీకు?
ఉండమ్మా నేను అడుగుతున్నాను, అసలు ఎలా చేసుకున్నావు, ఎలా ప్లాన్ చేస్తావు?
మేము ఫస్ట్ పెళ్ళిళ్ళ బ్రోకర్ని పడతాం, పట్టి ఇట్లా మాకు ఇంత ఆస్తులు ఉంది అది ఇది అని చెప్తాను. అన్న అంటే నెగ ఆస్తులు ఉంది ఇది అని చెప్తే మంచి సంబంధాలు చూడమని చెప్తాను.
మీకు ఎక్కువ వస్తుందని చెప్పుకుంటావా?
అప్పటికి ఒక రెండు మూడు సంబంధాలు వచ్చాయి, లక్ష రెండు లక్షలు అట్లా. అట్లా వద్దని ఐదు లక్షలు కాగానే ఈ అమ్మాయి ఈ అమ్మాయి చేసుకుందాం అని నేనే చెప్పాను నా అబ్బాయికి.
ఎవరికైతే ఎక్కువ ఇస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తారు.
వాళ్ళని అక్కడ అందము ఏం లేదు, ఒక డబ్బుని చూస్తారు.
డబ్బు,
డబ్బు
అది డబ్బు. అవును.
కేవలం డబ్బు.
అలా చూసి ఈ అమ్మాయి కోసమని ఒప్పించాను. ఇక పెళ్లి కూడా పెద్ద ఆర్భాటం చేయ మామూలుగా చేసి తొందరలోనే చేసేసి
అదే ఎందుకంటే ఆర్భాటం చేస్తే అందరూ వచ్చి నాలుగు ఉతుకుతారు, అక్కడే ఉతుకుతారు, దొరికిపోతారు.
అందరూ చూస్తారు, దొరికిపోతారు అని మాకు కూడా అలాగే చెప్పి చేసింది మేడం. ఈమె దగ్గర ఉండే
ఇక ప్రాపర్టీ కొంచెం కొనిపెట్టాను, మిగతా డబ్బులు అమ్మాయికి నగలు చేయించాను. ఇంకా కావాలని నాకు
అమ్మ నగలు నువ్వు చేయించలేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీ డబ్బులు ఆపో డ్రామాలు, నీ డబ్బులతో చేయించలే, వాళ్ళై వాళ్ళై తీసుకొని వాళ్ళది వాళ్ళకే ఇస్తున్నావు, నువ్వేదో
ఆ డబ్బుతోనే చేయించాను. వాళ్ళ డబ్బు
అవి కూడా మా దగ్గర లేవు
ఇస్తున్నట్టు.
మా దగ్గర లేవు మేడం.
మేడం.
వాళ్ళు
ఆ నగలు కూడా లేవు మా దగ్గర.
ఆ ఇప్పుడు ఆ అబ్బాయి ఎప్పుడో తీసుకెళ్లిపోయాడంట ఆ నగలు కూడా. ఆ మీ చాలా మీరు అంతా
తీసుకెళ్తాను నాకు చెప్పాడు, నాకు చెప్పాడు.
అంటే నీకు తెలిసి చేస్తున్నావా మరి?
ఆ నీకు చెప్పకుండా నీ ఆగమ్మా, వాళ్ళ వాళ్ళ కొడుకు తల్లి మంచిగా అన్ని మాట్లాడుకొని ఇది ఎంత మంచి స్కెచ్ చేసుకుంటారు, ప్లాన్ చేసుకొని స్కెచ్
పక్క ప్లాన్ ప్రకారం జరుగుతుందన్నమాట.
ప్రీ ప్లాన్
చేసుకొని అందరినీ ఒక్కొక్కరిని మెళ్ళ తాళి కట్టి బలి పశువులను చేసేస్తున్నారు. ఒక్క హైదరాబాద్ తాగారమ్మా, ఇప్పుడు విజయవాడ, వైజాగ్, ఇంకా తిరగండి ఊరంతా నీ కొడుకుని అన్ని పెళ్లిళ్ళు చేసి.
వేరే దేశాల్లో కూడా చేసుకుంటారేమో మేడం వీళ్ళు.
నిజంగా ఇలాంటి తల్లి ప్రోత్సహించే తల్లి ఉంటే మాత్రం ఇంకా సొసైటీలో ఆడపిల్లల తల్లిదండ్రులు చాలా భయపడాలి. ఒక ఇంటికి పిల్లని ఇవ్వాలంటే నిజంగా ముఖ్యంగా చెప్తున్నానండి ప్రేక్షకులందరికీ, నిజంగానే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అది పెద్దల వాళ్ళు ఏదో మాట్లాడారు ఇదంతా సిల్లి అని తీసి పడేయొద్దు. చూశారు కదా నిజంగా మన ముందు ఎలా ఉన్నారో జనాలు. ఆ కొడుక్కి మళ్ళీ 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 పెళ్లి మీద ఆమె ఏంటంటే తప్పు మీద తప్పు చేస్తూనే పోతుంది. ఆడపిల్లలు మాత్రం ఇక్కడ అన్యాయం అయిపోతున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఆడపిల్లలకి వాళ్ళ బలి పశువుల్లాగా వాళ్ళ భర్తను నమ్ముకొని నిండు నూరేళ్ల జీవితం అంతా ఇక్కడే అయిపోతుంది వాళ్ళది. ఆ అబ్బాయిని ఎత్తుక్కోవడంలోనే వాళ్ళ జీవితం సగం అయిపోయింది. ఏడ్చుకొని బాధపడి ఇక్కడికి వచ్చి ఇంత గోడు వెళ్ళబోసుకొని ఈ ఈ మహాతల్లి చేసిన ఘనకార్యానికి కొడుకుని ఎవరైనా ప్రేమకు చూస్తారు, కొని పెట్టమంటే వండి పెట్టమంటే కోరిందికి వండి పెట్టి తిని పెడతారు, అంతేకాని ఈ మహాతల్లి మాత్రం ఆ అమ్మాయిని కొనిపెట్టడం నేర్పిందనమాట కొడుక్కి.
నా కొడుకుని క్షమించండి అమ్మా, నేను చేసిన తప్పుకి
ఏంటి క్షమించడం?
ఎలా
నేనేం చేశాను
ఎలా
నిన్ను
క్షమిస్తావు?
నా కొడుకుని ఏం చేయకండి,
క్షమిస్తారు
క్షమించే ప్రసక్తే లేదమ్మా,
నా కొడుకు లేకుండా నేను బ్రతకలేను, నేను నా ప్రాణాలు ఇస్తానండి నా కొడుకు కోసం, కానీ నన్ను క్షమించకండి, నా కొడుకును క్షమించండి.
నిన్ను క్షమించే నువ్వు చూడు వనజ, ఇంకా నువ్వు మాట్లాడటానికి అసలు డైలాగ్స్ కూడా లేవు.
కొడుకు
ఇంకా నువ్వు మామూలుగా ఉండు, కామ్గా ఉండు. నువ్వు నోరు మెదిపావంటే బాగోదు. మా టీం ఆల్రెడీ పోలీసులకి ఫోన్ చేశారు ఫోన్ చేశారు ఇంకెంతమంది గొంతుకొస్తావమ్మా నువ్వు?
ఈమెకు బుద్ధి చెప్పండి మేడం ఫస్ట్.
నీలాంటి వాళ్ళు ఉండాల్సింది బయట కాదు, సొసైటీకి నువ్వు ఒక పెద్ద చీడ పురుగు తల్లి. నువ్వు ఉండాల్సింది జైల్లో ఉంటే చాలా బాగుంటది. ముఖ్యంగా నువ్వు నీ కొడుకు, నీ కొడుకుని కూడా ఆల్రెడీ స్కెచ్ చేశారు.
కొడుకుని ఏం చేయకుండా నా కొడుకుని ఏం చేయకుండా నా కొడుకుని ఏం చేయకు,
ఆ ఏం చెయ్యమమ్మా, ఏం చెయ్యం నువ్వు. ఆహా అమ్మ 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 ఆపు,
మేడం?
ఈమెని
క్షమించద్దు మేడం, అస్సలు
ఏ నీ
క్షమించకండి మేడం. ఇలాంటి
క్షమించాల్సిన అవసరం లేదు.
క్షమించడం కాదు తల్లి, వద్దు
వాళ్ళు ఎక్కువ తయారవుతారు.
ఏం చేయకుండా అమ్మ, ఏమైనా
వద్దు అమ్మ, నువ్వు నన్ను తాకి నువ్వు ఇంకా పెద్ద తప్పు చేయకు, వద్దు తల్లి. నీకు ఆల్రెడీ నీకు ఎక్కడ తీసుకెళ్లాలో నిన్ను ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు నిన్ను నీ కొడుకుని, అక్కడ సేఫ్టీ గా ఉండండి సరేనా?
మా జీవితాన్ని నాశనం చేస్తుంది మేడం.
అక్కడ మీరు వీళ్ళ దగ్గర తీసుకున్న కట్నాలతో ప్రశాంతంగా ఉండండి, ఎక్కడ జైల్లో ఉండండి శుభ్రంగా, ఓకేనా? చూ ఎవరేం చెయ్యరు, మేమేం చెయ్యం, వాళ్ళు చేసేది వాళ్ళు
లేదమ్మా, నా కొడుకుని ఏం చేయకుండా
మళ్ళీ నువ్వు వెనకేసుకొని వస్తున్నావు నీ కొడుకు.
చేస్తారు.
ఓకే అండి, చూసారు కదా, ఎంతో మంది ఎంతో మంచి ఆశలతో కూతుర్లకి పెళ్లి చేద్దామని అనుకుంటారు. ముఖ్యంగా ఆడపిల్ల తల్లిదండ్రులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో ఇలాంటి చీడ పురుగులు చాలా ఉంటాయి. అవి కనిపెట్టుకొని ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళని మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. ముఖ్యంగా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్న తర్వాతే ఆ ఇంటి సంబంధం కలుపుకోవడం చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ రోజు మన స్టూడియోకి ధైర్యం చేసి, చాలా మంది ఇలాంటి వాళ్ళు ఉంటారు, కాకపోతే బయటికి వస్తే మా పరువు ఏమైపోతుంది, మా సమస్య నలుగురికి తెలిస్తే మా బ్రతుకు నవ్వుబాట్లు అవుతుంది అనే ఉద్దేశంతో ఆగిపోతుంటారు. కానీ ఇలాంటి వాళ్ళని నిజంగా అప్రిషియేట్ చేయాలి. సుష్మా అండ్ గీత, నిజంగా అమ్మ మీరు ఈరోజు చాలా ధైర్యం చేసి స్టూడియోకి వచ్చి మీ యొక్క బాధని అట్లాగే మీరు పడుతున్న ఆవేదన అంతా చాలా మందికి తెలిసేలా చేశారు. ఇది ఎంతో మందికి మంచి గుణపాఠంగా ఉంటుంది. మరో మరొక ఎపిసోడ్లో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.